నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ఒక బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. కేరళలోని కొట్టాయంలో ఒక నర్సింగ్ కాలేజీ ఉంది. ఆ నర్సింగ్ కాలేజీలో చదువుకోమని తిరువనంతపురానికి సంబంధించిన ఒక ముగ్గురు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని ఆ నర్సింగ్ కాలేజీకి వాళ్ళ తల్లిదండ్రులు పంపించే క్రమంలో అదే కాలేజీలో చదువుతున్న థర్డ్ ఇయర్ స్టూడెంట్లు అంటే ఒక ఐదుగురు స్టూడెంట్లు ఆ ఎవరైతే తిరువనంతపురానికి సంబంధించిన ముగ్గురు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లని ఆ ఐదుగురు ర్యాగింగ్ చేశారు. వీళ్ళే ఆ ఐదుగురు మనకి బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నారు కదా, సో వీళ్ళే ఆ ఐదుగురు. సో వీళ్ళందరూ కూడా కేరళలోని కొట్టాయం సంబంధించిన ఒక నర్సింగ్ కాలేజీలో చదువుతున్నారు. సో అసలు ఏం జరిగిందంటే, ఇది ర్యాగింగ్ అంటే స్టార్టింగ్ కాలేజీలో ఏ కాలేజీలో సహజంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ర్యాగింగ్ అనేది చాలా తగ్గిపోతూ వచ్చింది. కానీ ఈ తిరువనంతపురంలో ఒక దారుణం చోటు చేసుకుంది. దారుణం అంటే చాలా దారుణం. ఎందుకంటే ఈ ఐదుగురు కలిసి ఫస్ట్ ఇయర్ చదువుతున్న నర్సింగ్ స్టూడెంట్ల ముగ్గురికి కూడా వాళ్ళ మర్మాంగాలకు డంబిల్స్ ఉంటాయి కదా, మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం, ఆ డంబిల్స్ని వేలాడదీశారు. ఆ ముగ్గురు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఈ ఐదుగురు కలిసి మర్మాంగాలకి డంబుల్స్ అయితే అట్లా వేలాడదీయడం జరిగింది. వాళ్ళ నొప్పిని భరించలేక అరుస్తూ ఉండంటే ఆ మర్మాంగాల దగ్గర కూడా మరలా కొంచెం లిక్విడ్ స్ప్రే అనేది చేసేసి వాళ్ళకి ఇంకా చాలా మంట వచ్చే విధంగా అయితే వాళ్ళైతే చేయడం జరిగింది. ఈ క్రూరులు మనకి వెనకమాల కనపడుతున్న బ్యాక్గ్రౌండ్లో ఈ ఐదుగురు మాత్రం వాళ్ళ ముగ్గురిని చాలా టార్చర్ చేశారు. అప్పటికి గట్టి గట్టిగా అరుస్తున్నారని నోట్లో కూడా స్ప్రే చేశారు దాన్ని. సో వాళ్ళ నొప్పిని భరించలేక గట్టిగా అరుస్తూనే ఉన్నారు. సో వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకున్నారు. వాళ్ళని పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు ఏమైనా కంప్లైంట్ చేస్తే మా మీద మిమ్మల్ని చంపేస్తామని బెదిరించినా సరే పాపం ఆ ముగ్గురు ఎలాగో ధైర్యం తెచ్చుకొని వెళ్ళి అక్కడ కేరళలోని పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కంప్లైంట్ ఇవ్వగానే వీళ్ళ భాగవతం మొత్తం బయటపడింది. సో కేరళలోని కొట్టాయంలో ఒక నర్సింగ్ కాలేజీలో చదువుతున్న ఈ ఐదుగురు చేసిన ఈ ఘాతుకం ఇది చేసిన ఈ ఘాతుకం ఇది. ఎందుకంటే చదువుకోమని పంపించిన ఒక కాలేజీలో వాళ్ళ కొడుకులు ఈ విధంగా చేస్తున్నారంటే ఆ తల్లిదండ్రులకి చాలా సిగ్గుచేటు. రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు, మన ఏపీ తెలంగాణలో కూడా విపరీతమైన ర్యాగింగ్ మనం చూస్తూనే వచ్చాం. గతంలో మనం చూసుకోవచ్చు, ఇక్కడ హైదరాబాద్లోని ఒక ప్రముఖ కళాశాలలో నర్సింగ్ చదువుతున్న ఒక విద్యార్థిని వేరే వాళ్ళు అంటే వాళ్ళ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారని చాలా మనస్తాపాతానికి గురయ్యి ఆమె అయితే ఊరేసుకుని చనిపోవడం జరిగింది. పెద్ద పెద్ద కాలేజీలు కూడా ఇప్పటికీ కూడా ర్యాగింగ్ జరుగుతూనే ఉన్నాయి. ఏపీలోని ఒక ప్రముఖ యూనివర్సిటీ ప్రముఖ యూనివర్సిటీ గుంటూరు డిస్టిక్లో ఉంది ఇది. ఆ డిస్టిక్లో కూడా గతంలో కూడా ఎన్నో వందల ర్యాగింగ్లు జరిగాయి. సీనియర్స్ని జూనియర్స్ని నేర్పించడం సహజమే, ఏ కాలేజీలో సహజమే. కానీ ఇలా వికృత చేష్టలు చేసి వాళ్ళ ప్రాణాలకు ముప్పొచ్చే విధంగా చేస్తున్నారు ర్యాగింగ్. సో వీళ్ళ ఐదుగురు అయితే చూశారు కదా, ఒక్కొక్కడు జేబులు కొట్టే వాళ్ళ ఉన్నాడు, అందరూ ఐదుగురు కూడా. సో వాళ్ళ ఐదుగురు కలిసి వాళ్ళ జూనియర్స్ని విపరీతంగా వేధించి మర్మాంగాలకు డంబుల్స్ వేలాడదీసి ఆ మర్మాంగాలకే కారం కొంచెం స్పిరిట్ యాడ్ చేసి మర్మాంగాలకు పూసి వాళ్ళనైతే ఎంతో తీవ్రమైన బాధకైతే గురి చేశారు ఈ ఐదుగురు కలిసి.
ఆ కాలేజీలో, ఆ కళాశాలలో ఇంత జరుగుతున్నా సరే కనీసం వాళ్ళ ఏదైతే విద్యార్థులు కాకుండా ఎవరైతే టీచర్స్ ఉంటారు కదా, టీచర్స్, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ ఎవరు కూడా స్పందించలేదు ఇప్పటివరకు కూడా. ఇప్పటివరకు కూడా ఆ కాలేజీ యాజమాన్యం స్పందించని కూడా ఒక్క మాట కూడా స్పందించలేదు. పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ చేయగానే కళాశాలకు వచ్చి పోలీసులు విచారణ చేపడుతుంటే ఇది మా కాలేజీలో మా మా కాలేజీలో జరగలేదండి, బయట జరిగింది అని కాలేజీ వాళ్ళు కూడా పోలీసులకు ఎదురు తిరుగుతున్నారు. అంటే కాలేజీ యాజమాన్యం కూడా ఏ విధంగా ఈ ర్యాగింగ్లో ప్రోత్సహిస్తుంది చూడండి, ఈ ర్యాగింగ్ని ప్రోత్సహిస్తుంది ఆ కాలేజీ కూడా. సో కాలేజీ వాళ్ళు కూడా మాకేం సంబంధం లేదు, వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళండి, కాలేజీ మొత్తం మేము మీరు ఎందుకు ఇట్లా ఇట్లా చెడు చెడుగా మీరు దృష్టికరణ సాధిస్తున్నారంటే పోలీసులు అన్నారు, మీ కాలేజీలో వీళ్ళు చదువుతుంది, మీ కాలేజీలో ర్యాగింగ్ జరిగింది, వీళ్ళు మీ కాలేజీలోని థర్డ్ డిగ్రీ స్టూడెంట్స్, మీ కాలేజీలోని థర్డ్ ఇయర్ డిగ్రీ స్టూడెంట్స్ వీళ్ళందరూ. సో వీళ్ళందరూ కలిసి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మీద దాడి జరుగుతుంటే కనీసమైన కనీసం కూడా వాళ్ళ లెక్చరర్స్ వెళ్ళి వాళ్ళ మొహాన్ని కూడా చూడలేదంట. వాళ్ళు ఆ విధంగా ఏడుస్తూ ప్రిన్సిపల్ కంప్లైంట్ చేసేసరికి ప్రిన్సిపల్ పట్టించుకోక పట్టించుకోలేదంట. వాళ్ళు ప్రాణం పోయే స్థితిలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ ప్రాణాపాయానికి చాలా అంటే ప్రాణాలు చాలా ప్రాణాలు పోవడానికి చాలా దగ్గరగా ఉన్నారు ఆ ముగ్గురు వ్యక్తులు కూడా. మర్మాంగాలకి డంబుల్స్ వేలాడదీయడం ఏంటి అసలుకి, ఎంత వికృతి చేష్టలు కాకపోతే. ఆ టైంలో వాళ్ళ ప్రాణం ఎంత కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. దాని తర్వాత కూడా కొన్ని కెమికల్స్ పూసి, కారం పూసి అదే మర్మాంగానికి అంటించారట వాళ్ళు. ఎంత దారుణం అండి ఇది. కనీసం కాలేజీ యాజమాన్యం కూడా స్పందించట్లేదు. కేరళ రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఆ కాలేజీ మీద దుమ్మెత్తి పోస్తుంది, ఆ కాలేజీని సీజ్ చేయమంటుంది. ఇలాంటివి ఆ కాలేజీ మొదటిసారి ఫస్ట్ టైం కాదంట. పలుమార్లు ఇదే అంశాలు జరిగినా సరే ఆ కాలేజీ యాజమాన్యం స్టూడెంట్స్ మీద ఎటువంటి కంప్లైంట్స్ అయితే కంప్లైంట్స్ లేదా హెచ్చరికలు తీసుకోవట్లేదు, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవట్లేదు. సో తీసుకోకపోవడం వల్ల ఈ విధమైన వికృతి చేష్టలు పాల్పడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అయితే విపరీతంగా ఏడుస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అయితే విపరీతంగా ఏడుస్తున్నారు. వీళ్ళని చంపేమని, నడి రోడ్డు మీద చంపేమని వాళ్ళ తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా వికృతి చేష్టలు మీ కాలేజీలో పాల్పడుతున్నా కానీ మీరు ఇంకా కాలేజీ యాజమాన్యం మొత్తం కూడా వీరికే సపోర్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు భావిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే వీళ్ళ ఐదుగురు మాత్రం పోలీసులు అదుపులో ఉన్నారు. పోలీసులను వీళ్ళు విచార పోలీసులు వీళ్ళని విచారణ అయితే చేపడుతున్నారు. ఈ ముగ్గురేనా లేకపోతే ఇంకా ఎంతమందిని చేశారని విచారణ చేపడుతున్నారు. యాక్చువల్గా అయితే ప్రతి కాలేజీలో ఉండనే ఉంటుందని సహజం. జస్ట్ సీనియర్స్ జూనియర్స్ని చిన్న చిన్నగా ఆట పట్టిస్తూ ఉంటారు. కానీ ఈ విధమైన వికృతి చేష్టలు అయితే కాదు. ఇదే విధమైన వికృతి చేష్టలు గతంలో గుంటూరులోనే ఒక పెద్ద యూనివర్సిటీలో జరిగింది. ఇప్పటికీ కూడా కొన్ని కేసులు రన్ అవుతూనే ఉన్నాయి లోకల్ కోర్ట్స్లో కూడా. రీసెంట్ టైంలో ఒక ఒక కేసు సంబంధించిన ఆధారాలు బయటకు వచ్చాయి. ఆ కేసులో ఏమని ఉందంటే, వాళ్ళ కూతురు చనిపోయింది ర్యాగింగ్ వల్ల కాదు, మనస్తాపానికి గురి ఆత్మహత్య చేసుకుందని ప్రముఖ కోర్టు అయితే బయటికి అయితే ఆ కేసుకు సంబంధించిన న్యాయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. సో బట్ జరిగింది అందరికీ తెలుసు, ఆ కాలేజీలో అందరికీ తెలుసు జరిగింది ర్యాగింగ్, ఈవి టీచింగ్ జరిగింది. సో దాన్ని అమ్మాయి మనస్తాపానికి చెంది ఉరేసుకుంది అని అందరికీ తెలుసు. కానీ కోర్టును తప్పుదోవ పట్టించేందుకు కొంతమంది అందరూ కలిసి దాన్ని వేరే రకంగా తప్పుదోవ పట్టించారు. సో ఎట్టకేలకైతే ఆ కేసుకు సంబంధించిన ఏ అయితే న్యాయం అయితే బయటకు వెలువడింది, అదంతా కోర్టుకు సంబంధించిన మ్యాటర్ కాబట్టి మనం దాన్ని దాంట్లో ఇన్వాల్వ్ కాకూడదు. కానీ ఎలాంటి ర్యాగింగు, ఎలాంటి ఈవ్ టీజింగు అన్ని చోట్ల జరుగుతూనే ఉంది. కానీ ఎలాంటి చోట్ల ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, కేరళ లాంటి పెద్ద ఏరియాలో కూడా అక్కడికి అక్కడ ఇప్పుడు కూడా సిపిఐ సిపిఎం పార్టీ సంబంధించిన ఏదైతే అగ్రజెండా ఇప్పుడు పాతే ఉంది. సో అలాంటి చోట కూడా ఈ విధ ఈ విధంగా జరుగుతుందంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి దుష్టుల మీద ఖచ్చితంగా ఆ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. మర్మాంగాలకు డబ్బులు కట్టడం ఏంటండి? కట్టిన తర్వాత కూడా నోట్లో కారం వేశారంట. కొన్ని కొన్ని కెమికల్స్ వాడి వాళ్ళ మర్మాంగాలు స్పర్శ లేకుండా చేశారంట ఈ మూర్ఖులు. సో ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం బుద్ధి చెప్పాలి. సో ఇలాంటి మ్యాటర్స్ మీద, ఇలాంటి వ్యక్తుల మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో.